శుభోదయం ప్రియ మిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి ఆదికాండము 15వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. మరియు ప్రొద్దుగ్రుంగి కటిక చీకటి పడునప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్నిజ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, అబ్రహాముతో దేవుడు నిబంధన చేస్తూ ఉన్నటువంటి సందర్భం ఇది. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని లేఖనం సెలవిస్తూ ఉంది. అబ్రహాము అనే భక్తునిలో దేవుడు విశ్వాసాన్ని కలిగించాడు. విశ్వాసమందు అబ్రహామును స్థిరపరిచాడు. అబ్రహాము భక్తుని యొక్క విశ్వాసాన్ని ప్రభు స్థిరపరిచేటువంటి తరుణంలో ఎన్నో మలుపులు తిరిగాయి. ఒకానొక సమయంలో అబ్రహాము తన ఇంటి పెద్దదాసుడే తన యావదాస్తుకి హక్కుదారుడు అవుతాడు అనే ఉద్దేశంతో ఈ మాటను ప్రభుతోనే పలికేశాడు. ప్రభు అన్నారు, ఆకాశ విశాలాన్ని చూడు, ఆకాశంలో ఉన్న నక్షత్రాలను ఎవడైనా లెక్కింపగలడా? అలాగే నేను నీ సంతానాన్ని చేస్తాను. భూమి మీద ఇసుక రేణువులను లెక్కించుట నీకు చేతనైతే లెక్కించు. భూమిపై ఉన్నటువంటి ఇసుక రేణువులంత విస్తారముగా నేను నీ సంతానాన్ని చేస్తాను అని ప్రభువారు వాగ్దానం చేశారు. తాను సెలవిచ్చినటువంటి మాట పట్ల తన భక్తునికి స్థిరమైనటువంటి విశ్వాసం ఉండాలి, స్థిరమైనటువంటి నమ్మిక కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు గనుక అబ్రహాముతో ప్రభు యొక్క నిబంధన చేస్తూ ఉన్నాడు. కొన్ని జంతువులను తీసుకుని రమ్మని చెప్పారు. ఆ జంతువులను ఖండించి దేని ఖండమునకు దానిని ఎదురుగా పెట్టమని ప్రభువారు సెలవిచ్చారు. దేవుని మాట చొప్పున అబ్రహాము ఆ జంతువులను తీసుకుని వచ్చి వాటిని ఖండించి దేని ఖండనము దానికి ఎదురుగా ఉంచాడు. అప్పుడు అగ్నిజ్వాల రూపంలో ప్రభు ఆ ఖండముల మధ్య నడిచి వెళ్ళారు. ఈ విధంగా చేయడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి? ఏ కారణంతో ఈ విధంగా చేసేవారు అంటే, యిర్మీయా గ్రంథంలో దీని యొక్క పరమార్థం చెబుతున్నాడు ప్రభువారు. పూర్వకాలం ఎవరైనా ప్రమాణాలు, వాగ్దానాలు, నిబంధనలు చేసుకున్నప్పుడు వారు చేసుకున్న ప్రమాణానికి చిహ్నంగా కొన్ని కార్యాలు చేసేవారు. జంతువులను తీసుకుని రావడం, దాన్ని ఖండించడం, వాటి ఖండముల మధ్యలో నడిచి వెళ్ళడం. ఇలా ఖండముల మధ్యలో నడిచి వెళ్ళేది దేనికి అంటే యిర్మీయా గ్రంథము 34వ అధ్యాయం 19వ వచనంలో దీని పరమార్థం రాయబడింది. మరియు నా సన్నిధిని తాము చేసిన నిబంధన మాటలను నెరవేర్చక దాన్ని అతిక్రమించు వారిని తాము రెండు భాగములుగా కోసి వాటి మధ్య నడుచు దూడతో సమానునిగా చేయుచున్నాను. జంతువుని ఖండించి వాటి మధ్యను నడిచి వెళ్ళి ప్రమాణము చేసిన తరువాత ఆ ప్రమాణాన్ని గాని వాడు నిలబెట్టుకోకపోతే ఆ ఖండింపబడినటువంటి జంతువుతో అతడు సమానుడవుతాడట. దేవుడే చెబుతున్నాడు, నేనే వాడిని ఆ జంతువుతో సమానుడిగా చేసేస్తాను అని. ఈ మాట ఒక మనుషుడు మరొక మనుషునితో అంటే అది ఎంత ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. కానీ సర్వాధికారి అయిన దేవుడు, మాట తప్పని దేవుడు తన భక్తునిలో విశ్వాసాన్ని అభివృద్ధి చేయడానికి, దేవుని మాట మీద భక్తుడు నమ్మిక ఉంచడానికి, విశ్వాసాన్ని పెంచడానికి సాక్షాత్తు దేవుడే ఆ ఖండింపబడినటువంటి జంతువుల మధ్యలో నడిచి వెళ్తూ ఉన్నాడు. అబ్రహామా, నేను ఒకవేళ ఈ మాట నెరవేర్చలేని వాడనైతే ఈ జంతువునితో సమానున్నవుతాను. దేవుని ప్రేమ, దేవుని విచిత్రమైనటువంటి పద్ధతి చూడండి. దేవుని మాట అబ్రహాము నమ్మితే దేవునికి కలిసొచ్చేదేమీ లేదు, నమ్మకపోయినా దేవునికి వచ్చే నష్టమేమీ లేదు. నీవు దేవుని మాట నమ్మడం వల్ల నీకే ప్రయోజనం. కానీ ఎందుకో దేవుని మాటను సందేహించేటువంటి తరుణంలో ఆ ప్రేమామయుడు ఆయన మాట మీద నీకు నమ్మిక కలిగేలాగా కొన్ని ప్రమాణాలు చేస్తూ ఉంటాడు. ఇది అంతా ఆయన ప్రేమ మాత్రమే సుమా. ప్రేమతోనే దేవుడు అబ్రహాముతో ఈ ప్రమాణం చేస్తూ ఉన్నాడు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా ప్రభువారు తాను సెలవిచ్చినటువంటి మాటలను నెరవేర్చి తీరుతాడు. కానీ వాటిని నమ్మడానికి, మనలో విశ్వాసాన్ని పెంచడానికి తానే దిగివచ్చి మన పట్ల తన కృపను కుమ్మరించి మనం నమ్మునట్లుగా మనకు కొన్ని రుజువులు కూడా చూపుతాడు. ఆహా, ఎంత ప్రేమ కలిగిన దేవుడు! మనము నమ్మిన ఎడల దేవుని కార్యాలు చూడగలుగుతాము అంటూనే నమ్మిక కలిగించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు ఆయన. అందుకనే ఆయన విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించేవాడు. ఆయన వైపు చూస్తూ ఆత్మీయ జీవిత యాత్రలో ఆనందంతో ముందుకు సాగిపోదాం. దేవుడు కృప మనకు తోడైయుండునుగాక. ఆమేన్.